Celebrity స్టేటస్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, గుర్తింపును సంపాదించుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్ ప్రకారం వెండితెర మీద కనిపించే ఆర్టిస్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. కేవలం వెండితెర మీద ఆర్టిస్ట్ కాకుండానే కూడా ఇవన్నీ కూడా సంపాదించుకోవచ్చు అంటున్నారు ఇప్పుడున్న సోషల్ మీడియాలను ఉపయోగించుకుంటూ. ఇప్పుడున్న సోషల్ మీడియాల ప్రభావమా అంటూ ప్రతి ఒక్కరూ తమ సొంత యూట్యూబ్ ఛానల్తో రకరకాల కంటెంట్లను చేస్తూ, అంతేకాకుండా వెబ్ సిరీస్తో నటులుగా కనిపిస్తూ, షార్ట్ ఫిలిమ్స్ ద్వారా ఇలా ప్రతి విధంగా సోషల్ మీడియాలను యూజ్ చేసుకుంటూ తమ టాలెంట్తో గుర్తింపును మాత్రమే కాదు ఫ్యాన్ ఫాలోయింగ్ని, ఇమేజ్ని సొంతం చేసుకుంటూ మోస్ట్ ట్రెండింగ్ సెలబ్రిటీస్గా నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నారు. అలా ఈ మధ్య కాలంలో ట్రెండింగ్ వీడియోలతో, ముఖ్యంగా వెబ్ సిరీస్తో మోస్ట్ ఎంటర్టైనింగ్ వెబ్ సిరీస్గా మంచి గుర్తింపుని, లక్షల్లో వ్యూలని సంపాదించుకుంటూ సెలబ్రిటీ స్టేటస్ని సొంతం చేసుకున్న ఇంకొక social media influencer Prasad Behara. ఈ పేరుకి ప్రస్తుతానికి పరిచయం అవసరం లేదని అంటాను. అందరి మాదిరిగానే వెండితెర రంగంలో నటించాలి అని కొన్నాళ్ల క్రితమే డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే తన సొంత ఊరైన వైజాగ్ని వదిలేసి హైదరాబాద్కి రావడం. అలా వచ్చిన ప్రసాద్ బెహరా ఎన్నో ఏళ్లు కష్టపడి ఆ తరువాత ఎన్నో సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి, తరువాత స్క్రిప్ట్ రైటర్గా పలు ఛానల్స్కి కూడా పనిచేసి, ఇక మన కోవిడ్ టైంలోనే మిస్టర్ మచ్చా అంటూ ఓ యూట్యూబ్ ఛానల్తో అతడు చేసిన ఒక్క వీడియోతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాడు. అలాంటి ప్రసాద్ బెహరాకి సంబంధించిన వెబ్ సిరీస్ ఈ మధ్యకాలంలో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో, మోస్ట్ ఎంటర్టైనింగ్ వీడియోస్గా ఎంత మంచి అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నాడో మనందరికీ తెలుసు. ప్రసాద్ బెహరా విషయంలోకి వెళ్తే మిస్టర్ మచ్చా అన్న యూట్యూబ్ ఛానల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఆ తర్వాత స్క్రిప్ట్ రైటర్గా, డైరెక్టర్గా మారి సొంతంగా వెబ్ సిరీస్ని మొదలుపెట్టాడు. అలా అతడు స్టార్ట్ చేసిన వెబ్ సిరీస్లో లక్షల్లో వ్యూలను సొంతం చేసుకుని మోస్ట్ ట్రెండింగ్ వీడియోస్గా నిలిచి వెబ్ సిరీస్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న షోస్ ఏవయ్యా అంటే మావిడాకులు, పెళ్లివారమండి, ఇప్పుడు పెళ్లివారమండి 2 సీజన్తో పాటు దిల్ పసంద్, ఇలా మంచి వెబ్ సిరీస్తో మంచి పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. అలాంటి ప్రసాద్ బెహరా ఈ స్థాయికి రావడానికి ఎన్నో కష్టాలు పడ్డానని తాను ఇచ్చిన ఈ మధ్య కాలంలో ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. నటన మీద ఉన్న ఆసక్తితో ఇంట్లో తన తల్లికి చెప్పుకోకుండా ఉద్యోగం చేస్తున్నాను, ఉద్యోగ ప్రయత్నాలు అంటూ హైదరాబాద్ వచ్చానని, తను వచ్చినప్పుడు తెచ్చుకున్న డబ్బులన్నీ కూడా అయిపోయి ఎక్కడ ఉండాలో తెలియక దాదాపు 15 రోజుల పాటు రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద పడుకొని తిండి తినకుండా పస్తులు ఉన్న రోజులు ఎన్నో ఉన్నాయి అంటూ తన జీవితంలో ఎదుర్కొన్న ఆటుపోట్ల గురించి, ఒడిదుడుకుల గురించి చెప్పుకురావడం జరిగింది.
అలా కష్టపడుతూ ఎలాగైనా సరే ఇండస్ట్రీలో రాణించాలని, ఓ రైటర్గా దర్శకుడిగా గుర్తింపు సంపాదించుకోవాలని ప్రయత్నిస్తున్న రోజుల్లోనే అతడికి ఓ పెద్ద రోడ్ యాక్సిడెంట్ జరిగి దాదాపు నెల రోజుల పాటు కోమాలోనే ఉండి మళ్ళీ 3 ఏళ్ల తర్వాత తిరిగి తన ప్రయాణాన్ని మొదలుపెట్టి హైదరాబాద్కు వచ్చి మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెడుతూ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా రైటర్గా మరియు యూట్యూబ్ ఛానల్లో నటిస్తూ ఆ తర్వాత డైరెక్టర్గా మారడం జరిగిందని, అలా తన సొంత వెబ్ సిరీస్తో ఇప్పుడు ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుంటున్నానని, ముఖ్యంగా పెళ్లివారమండి వెబ్ సిరీస్ ద్వారా తనకి మంచి గుర్తింపు వచ్చింది అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇదిలా ఉంటే ప్రసాద్ బెహరా వెబ్ సిరీస్తో ఎంత మంచి గుర్తింపు సంపాదించుకున్నాడో, మరి ప్రసాద్ బెహరా భార్య కూడా నటి అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. ప్రసాద్ బెహరాకి పెళ్ళైంది. ఇతడి భార్య పేరు జాను నారాయణన్. ఈమె కూడా ప్రసాద్ బెహరాతో కలిసి ఎన్నో వెబ్ సిరీస్ లో నటించడం జరిగింది. వంటలక్క, కిమ్ గారి కుటుంబం, నాన్న వంటి వెబ్ సిరీస్ తో మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఆ వెబ్ సిరీస్ లో తన భర్త ప్రసాద్ బెహరాతో కలిసి నటించి రాణించింది. జాను నారాయణన్ కేవలం వెబ్ సిరీస్ ద్వారా మాత్రమే కాదండి, బుల్లితెర రంగం మీద కనిపించే ఓ ఆర్టిస్ట్ కూడా. అది ఎలాగంటే జీటీవీలో ప్రసారమవుతున్న కామెడీ స్టార్స్ కామెడీ షో ద్వారా తనదైన కామెడీ టైమింగ్ తో మనందరినీ కడుపుబ్బా నవ్వించింది. అదండి అసలు సంగతి. ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని సినీ సెలబ్రిటీస్ రేంజ్ లో స్టార్డమ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని, గుర్తింపుని సంపాదించుకుంటున్న వారిలో మన ప్రసాద్ బెహరా, అతడి భార్య కూడా ఒకరు అని చెప్పాలి. మొత్తానికి వెబ్ సిరీస్ లోని తనదైన కామెడీ టైమింగ్ తో, ముఖ్యంగా డైలాగ్ డెలివరీతో, పంచ్ డైలాగ్స్ తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తున్న ప్రసాద్ బెహరాకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.